కొద్దిగా విశ్రాంతి తీసుకుని వెళ్లాల్సిందిగా ప్రార్థించాము. కానీ వారు వర్షం మొదలవ్వక ముందే తదుపరి మకాం చేరిపోవాలని చెప్పారు. మరలా పరమాచార్య స్వామివారు ఈ రోజు రాత్రికి ఒక డాక్టరు గారు తన కుటుంబంతో సహా ఈ దారిలో వస్తారని, వారు చాలా అలసిపోయి ఉంటారు, కనుక వారికి భోజనము, విశ్రాంతి, వసతి ఏర్పాటు చెయ్యాలని అనుజ్ఞ ఇచ్చారు స్వామివారు. మీరు ఎప్పుడు వస్తారా అని 2 గంటల నుండి ఎదురు చూస్తున్నాము అని చెప్పారు గ్రామస్తులు. ఈ డాక్టరు ఇదివరకెప్పుడూ మహాస్వామిని చూడలేదు. ఈ సంఘటన తరువాత అతను కంచి శ్రీమఠానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాడు. తరువాత అతను స్వామివారికి పెద్ద భక్తుడయ్యాడు. ఇదంతా మహాస్వామి వారి దివ్య మహత్యం. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర.